హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నేను మీకు ఏం చూపించబోతున్నాను. అదేనండి మన శారీ కుచ్చులు, పళ్ళుకి వేసుకునే కుచ్చులు. చాలామంది శారీకి కుచ్చులు ఎలా వేసుకుంటే బాగుంటుంది అనేది చాలామందికి తెలియదు. సో మనం ఈరోజు నేను కొన్ని మోడల్స్ మీ ముందుకు తీసుకొచ్చానన్నమాట. ఇది పెళ్లి కూతురిది పట్టు శారీ. వాళ్ళు హెవీగా కావాలి అని చెప్తే మేము ఈ విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చాము. శారీలో ఉన్న టూ కలర్స్ తీసుకుని సిల్క్ థ్రెడ్స్, తర్వాత ఏమో అందులో గోల్డ్ జరీ లేదు, సిల్వర్ జరీనే ఉంది. అందుకని సిల్వర్ కలర్లో ఫ్లవర్ తీసుకొని పైన మోనాలిసా బీట్ని పెట్టాము. కిందేమో క్యాప్ కూడా సిల్వర్ కలర్ క్యాప్ పెట్టి దానిపైన మళ్ళీ సిల్వర్ కలర్ బాల్ పెట్టాము. ఫైనల్లీ దీని లుక్ ఇలా వచ్చింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ మోడల్ చూసి. నెక్స్ట్ వాళ్ళదే వచ్చేసేసి ఈ శారీ అనమాట, పెళ్లి కూతురిది. ఇది వచ్చేసి తలంబ్రాల శారీ. ఇది క్రీమ్ కలరు మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది. సో అందుకని రెండు కలర్స్ తోటి సిల్క్ థ్రెడ్స్ తీసుకున్నాము, మెరూను క్రీమ్ కలరు. ఒక రింగ్ తీసుకొని అందులో మెరూన్ కలర్ మోనాలిసా బీట్ని పెట్టి ఇలా స్టిచ్ చేసాము శారీకి. ఈ శారీ కూడా సేమ్ కస్టమర్ది, వర్క్ శారీ. సో అందుకని ఇందులో సింగిల్ కలరే ఉంది. సో గోల్డ్ వచ్చేసేసి ఫిట్టింగ్ బీట్ ఉంది. రొటీన్గా లేకోకుండా లుక్ డిఫరెంట్గా ఉండటం కోసం సిల్క్ థ్రెడ్స్ని రెండు కలిపి తీసుకున్నాం అనమాట. ఒక థ్రెడ్లోనే రెండు కలర్స్ వచ్చేటట్టు తీసుకున్నాము. గాజు అన్నను గోల్డ్ కలిపి తీసుకున్నాము, ఒకటి కుచ్చు, ఇంకొకటేమో గాజు అని ఒకటే తీసుకున్నాం అనమాట. ఒక బీట్ పెట్టాను. ఫైనల్గా దీని లుక్ ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసేసి రెడ్ కాంబినేషన్లో గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్. అన్ని శారీస్ ఒకే ప్యాటర్న్లో ఉండకూడదని దీనికి కుచ్చు పైన ఫిట్టింగ్ ఫిట్టింగ్ స్టోన్ని యాడ్ చేసాము. కుచ్చు పైన ఏమో ఒక బాల్, గోల్డ్ బాల్ యాడ్ చేసి పైన ఏమో అంచు పైన ఏమో ఒక షో బటన్ని యాడ్ చేసాము. సో ఫైనల్గా దీని లుక్ ఇలా వచ్చింది. ఇవన్నీ ఒక కస్టమర్వేనండి, మ్యారేజ్ కోసం వాళ్ళు కస్టమైజ్ చేయించుకున్నారు. సో అందుకని లుక్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండటం కోసం మెటీరియల్ అనేది డిఫరెంట్గా యూజ్ చేసాము. ఇది వచ్చేసేసి పైన బటర్ఫ్లై పెట్టాము, పైన గోల్డ్ బాల్ ఒకటి పెట్టాము చిన్నది. సింపుల్గా ఉంది, చక్కగా నీట్గా వచ్చింది కుచ్చు కూడా.
మనకు మ్యారేజ్కి చాలా శారీస్కి అవసరం అవుతాయి కాబట్టి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో మనం కనుక కస్టమైజ్ చేయించుకుంటే కనుక మనకి నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసేసి రోజ్ ఫ్లవరు, కింద వచ్చేసేసి గోల్డ్ బాలు, మధ్యలో వచ్చేసి ఒక స్టోన్ గుండు ఒకటి పెట్టాము. నేను చూపించిన ఈ saree tassels మోడల్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.